హలో అందరికీ, welcome to my channel. Nenu Mee Sravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దాబా స్టైల్ kaju paneer curry అండి. చాలా సింపుల్గా చాలా క్విక్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీగా ఇలా కాజు పన్నీర్ కర్రీని ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ paneer తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసేసుకుందాము. నేనైతే ఈ సైజులో కట్ చేస్తున్నాను. మీకు నచ్చిన సైజులో మీరు కట్ చేసేసుకోవచ్చు. ఈ పన్నీర్ని మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు నెక్స్ట్ వీడియోలో కావాలంటే నేను పోస్ట్ చేస్తాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. అందుకోసం ప్యాన్లోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక వీటన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేనైతే ఇలా ఫ్రై చేసుకున్నాను అనమాట. మంచి కలర్లోకి వచ్చాయి. ఇలా ఫ్రై చేసుకుంటే paneer టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోండి. వీటన్నిటిని కూడా ఆయిల్ నుంచి తీసేసుకొని వేరొక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక కప్ దాకా ఆనియన్స్ వేసుకోండి. ఇలా సన్న కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక కప్ దాకా టమాటోస్ వేసుకోండి. ఇందులోనే ఒక టెన్ టు ట్వెల్వ్ దాకా కాజు కూడా వేసుకుందాము. ఇవన్నిటిని ఒక వన్ మినిట్ పాటు ఇలా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇలా వీటిని ఒక ఎయిటీ పర్సెంట్ దాకా ఉడికించుకుందాము. ఇక్కడ సరిగ్గా ఉడకలేదనమాట. మళ్ళీ ఒక టూ టు ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోండి. ఇలా సాఫ్ట్గా ఉడికించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారనిద్దాము. ఈ చల్లారిన తర్వాత ఒక మిక్సీ గ్రైండర్లోకి వేసుకొని దీన్ని గ్రైండ్ చేసేసుకోవాలి పేస్ట్ లాగా. సో వాటర్ ఏమీ యాడ్ చేయకుండా నార్మల్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుందాము. ఇందులోనే ఒక రెండు బగారా లీవ్స్ వేసుకోండి. ఇందులోనే సాజీర కానీ జీలకర్ర కానీ వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్లో ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోండి. మనం ముందే ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు కుక్ చేసుకునే అవసరం లేదనమాట. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు వేసుకొని అన్నీ కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా అన్నీ కలిసిపోయిన తర్వాత దీంట్లోనే కొంచెం వాటర్ వేసుకోండి. సో మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అంటే వాటర్ వేసుకోండి, లేకపోతే గ్రేవీ థిక్గా ఉండాలి అంటే తక్కువ వాటర్ వేసుకోండి. సో చూడండి, నేనైతే ఈ కన్సిస్టెన్సీలో ఉంచుతున్నాను అనమాట. ఇక్కడ కొంచెం చిక్కగా అయింది కదా, ఇంకొంచెం వాటర్ వేసుకుందాము. ఈ కన్సిస్టెన్సీలో అయితే రైస్లోకి కానీ చపాతీలోకి కానీ బాగుంటుంది. దీన్ని మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న paneer అన్నిటిని కూడా ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వీటన్నిటిని మిక్స్ చేసుకుందాము. ఇలా paneer అంతా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇప్పుడు పన్నీర్కి మన గ్రేవీ అనేది పట్టాలి కదా, మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకుందాము. టూ మినిట్స్ తర్వాత మన కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. చూడండి, ఇలా ఆయిల్ అనేది పైకి రావాలన్నమాట. అప్పుడే మనం కరెక్ట్గా ఉడికించుకున్నట్టు. ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు గ్రేవీ చిక్కగా అయింది అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కసూరి మేతి వేసుకుందాము. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే కూడా వేసుకోవచ్చు. సో paneer కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో సింపుల్గా ఇలా అయితే చేసుకోవచ్చు. రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతోని షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.